Hello, నమస్తే, welcome to Skandu's Tweety Vlogs. ఈరోజు మనం వినాయక చవితి రోజు చేసే పత్రి పూజ యొక్క గొప్పతనం గురించి తెలుసుకుందాం. భారతీయ సంస్కృతిలో పండుగల విధి విధానాలు వైజ్ఞానిక శాస్త్ర విజ్ఞానాన్ని అనుసరించి ఆయా కాలాలలో జరిగే ప్రకృతి మార్పులకు, సామాజిక ఆరోగ్య అవసరాల పరిష్కారాలను దృష్టిలో ఉంచుకొని నిర్ణయించినవి. వీటిలో వినాయక చవితికి మరింత ప్రాధాన్యత ఉంది. పూజలో వాడే 21 రకాల పత్రాలు ఈ కాలంలో వచ్చే వాతావరణ మార్పులు పరంగా కలిగే అనేక అనారోగ్యాలకు ఔషధాలుగా పనిచేస్తాయి. ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. ఓం గజాననాయ నమః దూర్వాయుగ్మం సమర్పయామి. ఓం హరసూనవే నమః దత్తూరపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. ఓం గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః విష్ణుకాంతపత్రం పూజయామి. ఓం వటవే నమః దాడిమీపత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః మరువకపత్రం పూజయామి. ఓం హేరంబాయ నమః సింధువారపత్రం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. ఓం సురాగ్రజాయ నమః గండకీపత్రం పూజయామి. ఓం ఇభవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః అస్వస్థపత్రం పూజయామి. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. ఓం కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. ఓం శ్రీ గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాణి పూజయామి. ఒక్కొక్క పత్రం ఒక్కొక్క వ్యాధుల నివారణలో ఉపయోగపడుతుంది. అనేక రకాల చర్మ వ్యాధులు, కీళ్ళ నొప్పులు, జలుబు, దగ్గు, చెవిపోటు, దంతాల నొప్పి మొదలైన వాటిలో ఉపయోగపడతాయి. Thank you for watching.